ఇప్పుడు మనం ధనుర్రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ ధనుర్రాశిలో మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం ఉంటుంది ఈ ధనుర్రాశిలో. ఈ రాశి వారికి సహజంగా సర్వసాధారణంగా తండ్రి వలన పెద్దగా ఉపయోగం ఉండదు. అలాగే బంధువులతో కూడా సమస్యలు ఉంటాయి. అలాగే వీరికి అదృష్టం అనేది దగ్గరగా వచ్చిపోతుంటుంది. వీరి జీవితంలో 4 మెట్లు పైకి ఎక్కితే 2 మెట్లు కిందకి దూకుతుంటారు. సహజంగా ఇది జరిగే పరిణామం ఈ రాశి వారికి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5గా, వ్యయం అనేది 5గా ఉంది. రాజపూజ్యం 1 అయితే అవమానం 5గా ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలోని మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వీరు చాలా ఓపికగా ఉండాలి. అలాగే మీ లక్ష్యాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మీరు చేసే ప్రతి పనిలో ఫలితాలు అనేది ఆశాజనకంగా ఉంటుంది. ఈ ఏడాది ఆర్థిక ఇబ్బందులు దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఉగాది తర్వాత ఆర్థిక పరంగా డెవలప్ మాత్రం అవుతారు. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కెరీర్ పరంగా ప్రత్యేక ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది. అంకిత భావంతో పనిచేస్తే మంచి సక్సెస్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఉద్యోగులకు జీతాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ ప్రయత్నంలో కొంచెం ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగులకు రాజకీయ ఒత్తిళ్లు ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంటుంది. ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి, ప్రయత్నించుకోండి. శుభకార్యాలు ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. అంటే శుభకార్య ప్రయత్నాలు ఏమంటే కంప్లీట్గా ఈజీగా నెరవేరుతాయి. ఉగాది తర్వాత కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. దుష్టులతో సావాసం చేసే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంగా ఉంటారు, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనే వారు ఈ సంవత్సరం అక్టోబర్ టు డిసెంబర్ వీరికి అనుకూలమైన సమయం, ప్రయత్నించుకోండి. ఉగాది నుండి హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన మంచి ఫలితాలు కూడా ఉంటాయి. వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయి. పార్ట్నర్షిప్తో కొంచెం విభేదాలు కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. మే నుంచి వ్యాపారులకు చాలా బాగుంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం కూడా పొందుతారు. ముఖ్యంగా ఈ ధనుర్రాశి వారు నిత్యం శని భగవాన్ని ఆరాధించడం చేయాలి. అలాగే నవగ్రహ దేవాలయంకి వెళ్ళి శని భగవాన్ని ఆరాధించండి.